ముందుగా గూగుల్లో ఏపీడిఎస్సి అని సెర్చ్ చేయండి, లేదా ఈ కని ఉపయోగించి డైరెక్టుగా వెబ్సైట్లోకి వెళ్ళవచ్చు. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీ మొబైల్ను డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోండి. దానికోసం పైన కనిపించే మూడు చుక్కలపై క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ను ఎంచుకోండి. ఇలా చేయడం ద్వారా స్క్రీన్ అంతా స్పష్టంగా కనిపిస్తుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత పైన కనిపించే కాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ ఎన్డిఎస్సి నెంబర్, పాస్వర్డ్ మరియు వెరిఫికేషన్ క్యాప్చా ఎంటర్ చేయండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా దాన్ని మార్చుకోవచ్చు. అన్ని వివరాలు సరిగ్గా ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే మీరు వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత ఎడమవైపున ఉన్న కాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ ఏపీడిఎస్సి రిజల్ట్స్ రెండు వేల ఇరవై ఐదు అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే మీకు నార్మలైజేషన్ కాకముందు మరియు తర్వాత వచ్చిన score, TET score, TET weightage మరియు ఫైనల్ స్కోర్తో సహా పూర్తి వివరాలు కనిపిస్తాయి. ఈ వివరాలను మీరు ప్రింట్ తీసుకుని పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ టెట్ స్కోర్ తప్పుగా ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా వెబ్సైట్లో ఒక ఆప్షన్ ఇవ్వబడింది. ఆ ఆప్షన్ పై క్లిక్ చేసి మీ స్కోర్ను అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే క్వాలిఫైడ్ అని అంటే టెట్లో ఉత్తీర్ణులై డిఎస్సిలో కనీస మార్కులు సాధించిన వారిని సూచిస్తుంది. టెట్లో ఉత్తీర్ణత సాధించని వారికి not qualified అని వచ్చే అవకాశం ఉంటుంది.